కాకినాడ తీరంలో ప్రస్తుతం యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. తీరం వెంబడి సైనికులు గుడారాలు వేసుకుని పహారాలు కాస్తున్నారు. యుద్ధ ట్యాంకర్లు సహా ఇతర వెజల్స్ను తీరం వెంబడి మోహరించారు. జెట్ విమానాల రీసౌండ్ వస్తోంది. ఇదిలా ఉంటే సందర్శకులు భద్రత దృష్ట్యా తీరానికి ఎవ్వరినీ అనుమతించకపోవడంతో బీచ్లో సరదాగా గడపాలనుకున్న వారు మాత్రం తీవ్ర నిరాశను వ్యక్తం చేస్తున్నారు. సమీపంలోని పార్కు శిల్పారామంలోకి కూడా సందర్శకుల అనుమతిని తాత్కాలికంగా నిషేధించారు. ఆకాశంలో గిరగిరా తిరిగే జెట్ విమానాలు, మిలిటరీ చాపర్లు, సముద్రంలో మోహరించిన యుద్ధ నౌకలు, తీరం వెంబడి మోహరించిన యుద్ధ ట్యాంకులు, జెమినీ బోట్లతో కాకినాడ సాగర తీరంలో ఒక యుద్ధ రంగంలా కనిపించింది. దీనంతటికీ కాకినాడ సాగర తీరంలో నిర్వహించిన Tiger Triumph 2025 పేరుతో భారత్ అమెరికా యుద్ధ విన్యాసాలే కారణం. కాకినాడ నుంచి ఉప్పాడ వైపుగా ఉన్న బీచ్ రోడ్డును వారం రోజుల పాటు పూర్తిగా మూసివేశారు. ఈ ప్రాంతంలో పూర్తి స్థాయి నిషేధాజ్ఞలు ఈ రోజు వరకు కొనసాగాయి. కాకినాడ రూరల్ మండలం సముద్ర తీరంలోని నావల్ ఎన్క్లేవ్కు సంబంధించి నిర్వహించిన సైనిక విన్యాసాలు నేటితో ముగిశాయి. సాగర తీరంలోకి ఎవ్వరినీ అనుమతించలేదు. పూర్తిగా నిషేధాజ్ఞలు విధించి ఈ యుద్ధ విన్యాసాలు నిర్వహించారు. కాకినాడ తీరంలో మిలిటరీ హెలికాప్టర్లు చక్కర్లు కొడుతూ సాగర తీరం వెంబడి ఈ చాపర్లు గిర్రను తిరుగుతుండటంతో ఈ యుద్ధ విన్యాసాల గురించి సమాచారం తెలియని ప్రజలు మాత్రం కాకినాడ సముద్ర తీరంలో ఏం జరుగుతోందంటూ చర్చించుకున్నారు. ఈ యుద్ధ విన్యాసాలను జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా విన్యాసాలు జరిగే ప్రాంతంలో state highway blocking, barricading, traffic మళ్లింపు, క్రౌడ్ నియంత్రణ, సైనిక విన్యాసాలు, నో పబ్లిక్ జోన్ బోర్డులు దర్శనమిచ్చాయి. అంతర్జాతీయ సైనిక దళాల భాగస్వామ్యంతో భారత సైన్యం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన Tiger Triumph 25 కార్యక్రమం ఈ రోజుతో ముగియడంతో రేపటి నుంచి ఈ ప్రాంతంలో ఆంక్షలు ఎత్తివేయనున్నారు.